అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి బరకాతుహు. నా ప్రియ ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, బురైదా బిన్ హుసైబ్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. మూడు రకాల న్యాయమూర్తులు ప్రళయ దినాన హాజరవుతారని తెలియజేయడం జరిగింది. వారిలో ఒకరు స్వర్గానికి వెళ్తారని, మిగతా ఇద్దరును నరకానికి వెళ్తారని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేయడం జరిగింది. అందులో మొదటి రకం న్యాయమూర్తి పూర్తి వాస్తవాన్ని గ్రహించి దాని ప్రకారం తీర్పునిచ్చేవాడు. ఇలాంటి రకం న్యాయమూర్తి స్వర్గానికి వెళ్తాడని తెలియజేయడం జరిగింది. ఇకపోతే రెండవ రకం న్యాయమూర్తి ఎవరంటే పూర్తి వాస్తవాన్ని గ్రహించినప్పటికీ అన్యాయముగా తీర్పునివ్వడం. ఇలాంటి రకం న్యాయమూర్తి నరకానికి వెళ్తాడని తెలియజేయడం జరిగింది. అలాగే మూడో రకం న్యాయమూర్తి అసలు పూర్తి వాస్తవాన్ని అంటే నిజ నిజాలను తెలుసుకోకుండా తీర్పునివ్వడం. ఇలాంటి రకం వ్యక్తి నరకానికి వెళ్తాడని మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క హదీస్ అబూ దావుద్ హదీస్ గ్రంథం. సోదరులారా, గత 2.5 నెలల నుండి నేను వీడియోలు చేయలేకపోయాను కొన్ని అనివార్య కారణాల వలన. ఇక నుండి నేను కంటిన్యూగా వీడియోలు చేయదలిచాను, అల్లా దయ తెలిస్తే. మీరు నా యొక్క విషయంలో, నా యొక్క ఛానల్ విషయంలోనూ అల్లా యొక్క దయ అనుగ్రహం ఉండాలని దువా చేస్తారని ఆశిస్తూ మీ సర్దార్ బాషా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతుహు.